తిరుపతిరావు గారు, ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారా, మౌలిక సదుపాయాలు కల్పించారా, వీటన్నిటికీ కంటే కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు, ఇందాక ఏదైతే మన్యం కోటేశ్వర గారు చెప్పారో, ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు వాళ్ళు చేస్తున్న అత్యధిక ఫీజులు కావచ్చు, పెడుతున్న ఒత్తిడులు కావచ్చు, ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తుంది అని చెప్పేసి అనిపించట్లేదంటారా?
డెఫినెట్ గా నేను చాలా సందర్భాల్లో పెద్దలు కోటేశ్వరరావు గారి కామెంట్స్ తో వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భాల్లో ఏదైతే సద్విమర్శలు కూడా నేను స్వీకరించినటువంటి సందర్భాలు. ఇవాళ అయితే నేను వారి కామెంట్స్ ని నేను ఆ స్వీకరిస్తున్నా. ఎందుకంటే నేను కూడా మాట్లాడా, నేను కూడా మాట్లాడతానని చెప్పాను, మాట్లాడాను. ఒకవేళ నిజంగా ఇవాళ సమస్యలన్నీ పూర్తిగా పూర్తిగా సద్దుమణిగిపోయాయి అనేసి అంటే అసలు ఈ ప్రక్రియ అవసరం లేదు. డెఫినెట్ గా సద్దుమణగలేదు కాబట్టి ఈ ప్రక్రియ. అయితే ఏంటి, మనం కంపారిజన్ గతానికి ఇప్పటికి కంపారిజన్ చేసుకున్నప్పుడు ఇవాళ కూడా మొత్తం నేనేమి ఆ ఇవాళ నిన్న జరిగినటువంటి పేరెంట్స్ నిన్న జరిగినటువంటి పేరెంట్స్ మీట్స్ పూర్తి అయిపోద్దాంలే.
పరిష్కారం అయిపోయిందని బ్రహ్మాండంగా ఉందని.
నేను కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ కి ఫలాలు అంటాము మనం అందుకోవడానికి అవకాశం ఉంటదంట. అదే విధంగా మా సురేంద్ర నాయుడు గారు కూడా అదే చెప్పారు, ఇప్పుడు ఏదో మేము మొత్తం చేసేస్తాము అన్నటువంటిది కాదు ఇక్కడ. అయితే దానికి ప్రయత్నం అనేది ఒక దగ్గర ప్రారంభం అవుతుంది, అది ఏ స్థాయిలో ప్రారంభం అవుతుంది అని. ఇంకొక విషయం ఏంటనేసి అంటే నిన్న పేరెంట్స్ మీట్ తర్వాత సోషల్ మీడియా, మీ మీడియా మీ నియంత్రణలో ఉంటుంది తప్పిస్తే సోషల్ మీడియా ఎవరి నియంత్రణలోనూ ఉండదు కాబట్టి చూస్తే చాలా కామెంట్స్ వచ్చాయి.
అవును అవును,
అఫ్ కోర్స్ అది వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే పెద్దలు న్యూట్రల్ గా మాట్లాడే కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా యువతరంలో ఉండొచ్చు. జనరల్ గా సోషల్ మీడియా యువతరం ఎక్కువ వాడుతుందని మనం కొంతవరకు ఆలోచిస్తాం. ఏమని ఏదైతే నిన్న భోజనాలు చేశారు ఆ ప్లేట్స్ అక్కడ ఉన్నటువంటి పదార్థాలు వాటి మీద కూడా కామెంట్స్ వచ్చాయి. అంటే రోజు మీరు స్టూడెంట్స్ కి ఇవే పెడతారా, పెట్టగలమా? ఆ బడ్జెట్ తో పెట్టే పరిస్థితి ఉండదు. పోషకాహారం అనేది కొంతవరకు అందించడానికి మాత్రం ఉపయోగపడుతుంది. వాళ్ళ నేను అంటే ఇవన్నీ ఉంటాయి. నేను ఇంకో విషయం కూడా స్పష్టం చేస్తా. ఇప్పుడు విందు భోజనం అప్పుడు మనం అన్ని పెట్టుకొని అంటే నాకు ఒక్కడు కూడా పడలేదు అనేసి అంటే నాకు తెచ్చి పెట్టని అడుగుతాను. కానీ రోజు ఇంట్లో కూర్చున్నప్పుడు అన్ని రకాలు తినాలనేసి అంటే మనం తినేది లేదు, తింటే కూడా బతికేది లేదు. విందు భోజనం తిన్నట్టు రోజు తిన్నట్టు అయితే ఖచ్చితంగా చచ్చిపోతాం. కాబట్టి నేనేమంటాను అది అంతే.
వస్తాయి ఒక పూటకే.
ఇలాగా ఇవన్నీ ఉన్నాయి, నేను కాదనట్లేదు. ఇక్కడ గమనించాల్సిన మీరు అడిగినటువంటి ప్రశ్న కార్పొరేట్ మంచి ప్రశ్న ఇది. పెద్దలు కోటేశ్వరరావు గారు కూడా మంచి ప్రస్తావన అని నేను భావిస్తాను. ఇది నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రోజులుగా ఇది ఒక పెద్ద సమస్య. ఒక మూడు దశాబ్దాలుగా ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. ఇంకా చెప్పాలనేసి అంటే నా బోటి వ్యక్తులు కార్పొరేట్ ఎడ్యుకేషన్ వలన మేము ఆ కాంపిటీషన్ తట్టుకోక ఆ ఫీల్డ్ కొంచెం దూరం అవుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇది నా స్వీయ అనుభవం నేను చెప్తున్నా. ఒక పాఠశాల నిర్వాహకుడిగా, ఒక కళాశాల నిర్వాహకుడిగా నాకు ఉన్నటువంటి అనుభవం. ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ఇవాళ కార్పొరేట్ కల్చర్ వచ్చేసింది. పెద్దలు హై స్కూల్ స్థాయిలో మాట్లాడారు కానీ ఆ విధంగానే మేము దానికి దూరం అయినటువంటి సందర్భం కూడా ఉంది. ఇది డెఫినెట్ గా ఇది ఇది ప్రస్తావించదగినటువంటిది, దాన్ని చూడాలి. కాకపోతే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే పేరెంట్స్ తాలూకు ఆలోచనలో కూడా మార్పు వచ్చేసింది. వాళ్ళ నా నా తండ్రికి నా తల్లికి నేను ఏడుగురు ఉంటే నాకు ఇద్దరు ఉన్నారు. ఈ ఏడుగురు ఉండేటప్పుడు నేను ఆరు కిలోమీటర్లు పుస్తకాల బ్యాగు, దానికి ఒక గొడుగు పెట్టుకొని, ఎందుకంటే వర్షం వచ్చినా ఎండ వచ్చినా కావాలని వెనక పక్క పుస్తకాల బ్యాగ్ తగిలించుకొని ముందు పక్క ఏమో క్యారేజ్ తగిలించుకొని ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్ళి నడిచి వచ్చేవాడిని. నా కొడుకు కోసం నేను ఆ విధంగా ఆలోచించలే, వాడు కూడా ఆ విధంగా ఆలోచించడు. ఎందుకంటే మారిన కాలమాన పరిస్థితులు, వచ్చినటువంటి వ్యవస్థలు, ఉన్నటువంటి ఆర్థిక స్వాతంత్రము, అభివృద్ధి నేపథ్యం, ఇవన్నీ కూడా అక్కడ మన ప్రస్తావన. కాబట్టి ఏంటనేసి అంటే ఈ కార్పొరేట్ అనేది ప్రభుత్వాల తాలూకా ఉదాసీన వైఖరి అన్న దగ్గర నేనైతే ఆగిపోతాను, వ్యాఖ్యానించను. కానీ ఇక్కడ పేరెంట్స్ తాలూకా ఆదరణ పెరుగుతుంది. ఇవాళ ఒకప్పుడైతే పెద్దలు కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఒక పది పదిహేను ఏళ్ళ కిందట నారాయణ గారు మొదటిసారి మంత్రి అవ్వక ముందు లెక్కేసుకుంటే, పద్నాలుగు ముందు లెక్కేసుకుంటే కార్పొరేట్ లో శ్రీ చైతన్య, నారాయణ అనే రెండే ప్రధానమైనటువంటి ఉండేవి. ఇవాళ నేను ఖచ్చితంగా చెప్పగలను ఆ రెండు సంస్థలు కూడా వెనకబడ్డాయి, కొత్త సంస్థలు వచ్చేసాయి ఇవాళ డామినేట్ చేయడానికి. నారాయణ అనే వ్యక్తి అయితే ఆ ప్రభుత్వంలో ఉండొచ్చు, నేను కాదనట్లేదు, ఆయన ఏదైనా మేనేజ్ చేస్తాడు అనేసి అంటే చేయడానికి అవకాశం ఉంటుందని నేను అంగీకరిస్తాను. కానీ ఇవాళ నారాయణ సంస్థ డామినేటెడ్ చేసే పరిస్థితులు లేదు విద్యారంగంలోన. నాటి నుండి తీసుకున్నా కూడా ఎప్పుడు వాళ్ళిద్దరు చైతన్య నారాయణ కలిపి కొట్టుకునేటప్పుడు కూడా చైతన్యదే పై చేయిగా ఉండేది. ఇంకో విషయం ఏంటంటే కొన్నాళ్ళు వీళ్ళు కలిసి పనిచేసినటువంటి నారాయణ చైతన్య కలిసి పనిచేసినటువంటి సందర్భం కూడా గత ఐదేళ్లలో ఉన్నది. అది పేర్లు కూడా
చేశారుగా చైనా అని చెప్పేసి, చైతన్య నారాయణ కలిపి చైనా అని చెప్పేసి కొన్ని ఐఏఎస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఆ లెవెల్లోనే ఉంది వాళ్ళకి.
ఆ చైనా లేకపోతే నాచయ్య అని పెట్టేవాళ్ళు అది. కాబట్టి ఇది ఇవాళ పరిస్థితి అది లేదు. నేను ధైర్యంగా చెప్పగలను, ఇవాళ ఆ రెండు సంస్థల కంటే డామినేట్ చేసే వేరే సంస్థలు వచ్చేసాయి, వాళ్ళు కూడా ఇవాళ కాంపిటీషన్. అయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం నుండి నేను ఒక్కటైతే చెప్పగలను, ఇవాళ ప్రభుత్వం నుండి గనక ఎన్ని సౌకర్యాలు నాడు నేడులో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించినవైతేనేమి, లేకపోతే దానికి అదనంగా ఇవాళ మేము ఇచ్చినా సరే ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళకి పంపించే తల్లిదండ్రుల సంఖ్య తగ్గిపోతుంది, వాళ్ళు పంపించరు.
రైట్
ఒక స్థాయి వరకే ప్రభుత్వ స్కూళ్ళకి పరిమితం అవుతారు, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాలు గ్రామీణ ప్రాంతాలు ఎందుకంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కూడా కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందుబాటులోకి వచ్చేసింది ప్రసాద్ గారు.
right అవునవును అవునవును
కాబట్టి ఇదేంటనేసి అంటే ఇదేదో ఒక ప్రభుత్వానికి అంటగట్టేయడానికో, లేకపోతే ఒక ప్రభుత్వం మీద బురద జల్లేయడానికో, లేకపోతే ఒక ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అనడానికో, లేకపోతే నారాయణ లాంటి వారు ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి అదే అని చెప్పి. ఇప్పుడు చైతన్య ఉంది, నిజంగా చెప్పుకోవాలంటే చైతన్య పెద్ద ఆయన స్వర్గస్థులైనట్టుగా మన దగ్గర సమాచారం.
అవును బిఎస్ రావు గారు.
ఇవాళ వాళ్ళ తాలూకా పరంపర కొనసాగుతుంది. దీనికి మెయిన్ ఏంటనేసి అంటే system system in that sense ఒకవైపు గవర్నమెంట్ తాలూకా పాలసీ, ఒకవైపు ప్రజల తాలూకా ఆలోచన సరళి, ఒక ఒకవైపు అభివృద్ధి స్థాయి, ఆ అభివృద్ధి స్థాయిలో వచ్చినటువంటి పేబుల్ కెపాసిటీ ఒకప్పుడు లేదు కాబట్టి ఆ విధంగా ఉండేది. ఇవాళ పేదరిక స్థాయి తగ్గుతుంది అనేసి అంటే తనకి పేబుల్ కెపాసిటీ పెరుగుతుంది సమాజంలో ఉన్న వ్యక్తులకి.
Right right sir
ఈ నేపథ్యంలో ఇవన్నీ ఇంటర్ లింక్డ్, ఇంటర్ రిలేటెడ్, ఒకదానికి ఒకదానికి అనుసంధానమై అనుబంధంతో ఉన్నటువంటి సమస్యలు.
right sir
ఇది ప్రభుత్వం ఒక్కటే పూర్తి చేయాలన్నా అవ్వదు, సొసైటీ తాలూకా ఆలోచన తీరులో కూడా మార్పు రావాలి.
right sir.